నూరు కాన్స్టిట్యూన్సీలు తిరిగి ప్రతి ఒక్కరు కార్యకర్తలు ఎట్లున్నారు ఏం కథ అనేది ఆయన తెలుసు ఇక్కడ ప్రతి కాన్స్టిట్యూన్సీలు ఎవరెవరు పనిచేస్తుంది మొత్తం అదే రకంగా ఆయన చేసేటువంటి హార్డ్ వర్క్ లో ఇంత మెజార్టీ వచ్చిందని కూడా మనం తప్పకుండా మాత్రం ఒక మాట చెప్పదలుచుకున్నాను రేపు మహానాడులో లోకేష్ బాబు గారి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా చేయాలని అన్ని కొడుకులు ఎమ్మెల్యే ఇంత జయసూర్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను ఉంటారు కార్యకర్తలు ఉంటారు అందరు కూడా మీరు ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళండి ఆ ఇంట్లో ఉండే సమస్యను మీరు తీసుకోండి మీరు ప్రయత్నం చేయండి ముందు మీతో కాను సో ఈ పని చేయకపోతే అని మనం చేసి గతం ఇందాక కీర్థం గారు చెప్పినట్టు ఎన్నో మంచి పనులు చేశారు వందల వేల కోట్ల నియోజకవర్గానికి తీసుకొచ్చు నేను పదిహేడు వందల కోట్లు తీసుకొచ్చాను నా నియోజకవర్గానికి అభివృద్ధి అయినా ఒకటి కమిటీ తీర్మానాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా పార్టీకి తీసుకెళ్లి రాష్ట్ర పార్టీలో చర్చలు పెట్టి వాటన్ని కూడా జిల్లా పార్టీలు తీర్మానం చేస్తామని ముఖ్యంగా ఇక్కడ మనకు గోర్కలు సంబంధించి అదేవిధంగా గుండ్రేవుల వేరు అన్ని కూడా ఉండేటువంటి ప్రతి ఒక్క ప్రాజెక్టులో ఈ మహాసభలు ఆనాడు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటి సభ ఆ సభలో మన తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని పెంచేలాగా మొత్తం ప్రపంచ దేశాలలో ఉన్న నాయకులందరికీ స్వయాన్న ఆయన సొంతంగా రాసి లెటర్లు పంపించి ఆహ్వానించారు ఆనాడు చాలామంది వచ్చారు సభ పైన కూర్చున్నారు కూర్చోండి చేసిన తర్వాత పోవాలా మీరు అందరు కూర్చోండి ఆ రోజు నందమూరి తారక రామారావు అంత గొప్ప వ్యక్తులు వెనకాల నిలు కూర్చొని ఉంటే ఆయన సభ మొదలుపెట్టినప్పుడు కింద కూర్చొని నేను ఫొటోస్ చూశాను నేను ఎంత గొప్పగా ఉండింది ఆ ఫొటోస్ ఆయన అంత పెద్ద ఆయన సభలో స్టేజ్ పైన కింద కూర్చొని ప్రసంగిస్తుంటే ప్రతి ఒక్కరు వెనకాల నాయకులు అందరూ లేచి చప్పట్లు కొడుతూ ఆయనకు నమస్కారాలు పెడుతూ ఉంటే ఇంత గొప్ప నాయకులు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చారంటే అది మనం అందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి అదేవిధంగా ప్రతి సంవత్సరం మనం మహానాడు చేస్తూ ఉన్నాం కొన్ని సంవత్సరాలు మిస్ అయినా ఆఖరికి కరోనా సమయంలో కూడా మనం మహానాడు చేశాము ఈసారి అప్పుడు మహానాడు ఇప్పుడు వరకు జరిగిన మహానాడు ఒక ఈ సంవత్సరం జరిగిన మహా ఈ సంవత్సరం జరగబోయే మహానాడు ఇంకొక ఎందుకంటే ప్రత్యర్థి కంచుకోటను బద్దలు కొట్టబోతున్నాం మనం అందరం మన రాయలసీమ గడ్డ పైన ఈసారి మహానాడు చేస్తున్నారంటే అది మన అందరికీ కూడా చాలా గర్వంగా చెప్పుకునే విషయం మన ప్రతి ఒక్క రాయలసీమ వాసం మనం ఈ ఆ ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం పాలించిందో అప్పుడు అందరం కూడా కష్టపడ్డాం ఈరోజు మన అసెంబ్లీలో సమావేశాలు జరుగుతుంటే మహానాడు సమావేశాలు ఎవరో అడ్రస్ లేని వ్యక్తులు కూడా ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం చేసినారు అభివృద్ధి అని ప్రశ్నిస్తున్నారు అభివృద్ధి సంవత్సరం పాటులో అభివృద్ధి ఏం చేశాను అనేది మేము చెప్పాల్సిన పని లేదు ఊరూరా ఎవ్వరే అడిగినా చెప్తారు ఈరోజు వాళ్ళు చేయలేని పనులు మనం చేయగలుగుతున్నాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆకం లే అలాగైతే అసలు క్యాపిటల్ కూడా లేని రాష్ట్రాన్ని ఈరోజు ప్రధానమంత్రి వచ్చి మనకు నిధులు ఇస్తుంటే అది కూడా మన నంద్యాలకు సంవత్సరంలో రెండు వేల కోట్ల నిధులు ఈరోజు ఇచ్చారు అంటే మరి అర్థం చేసుకోండి మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఏంటంటే అన్న చెప్పినట్టు రాజశేఖర్ అన్న చెప్పినట్టు అందరం కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్లాలా ఇది ప్రతి ఒక్కరి పైన ఉంది అట్లాగే ఈరోజు అభివృద్ధి అనేది అన్ని నియోజకవర్గాల్లో సమానంగా జరుగుతుంది మనం సమానంగా జరగట్లేదు అంటే అది పార్టీని ప్రశ్నించినట్టు అవుతుంది ఈరోజు సుబ్బారెడ్డి గారు క్షమించండి ధర్మారం సుబ్బారెడ్డి గారు ఒక మాట అన్నారు మర్చిపోయారు ఒక మాట అన్నారు ధోన్ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు అని లేదు ప్రతి నియోజకవర్గంలో సమానంగా జరుగుతుంది అని నేను తెలియజేసుకుంటున్నాను అట్లాగే నా ఎంపీగా నేను నంద్యాల జిల్లాలో ఎన్ని వీలైతే తీసుకురాగలుగుతున్నాను రాగలుగుతున్నాను మన శ్రీశైలం ఎమ్మెల్యే గారు అయితేనేమి ఫారూక్ గారు అయితేనేమి ముఖ్యంగా ధోన్ ఎమ్మెల్యే గారు అయితేనేమి కేంద్ర మంత్రిగా చేస్తున్నారు ఈరోజు రాలేదు ఎందుకంటే ఆయనకు ఆపరేషన్ అయింది కాబట్టి ఈరోజు రాలేకపోయారు కాబట్టి ఆయన చెప్పారు ఫోన్ చేసి ఆయన రాలేపు వీళ్ళందరూ కూడా ఇచ్చేవి ఏవైతే వినతి పత్రాలు ఉన్నాయో అవి వెంటనే చేయడం కూడా జరుగుతుంది నేషనల్ హైవేస్ ఎక్కడైతే మనకు ఓవర్ బ్రిడ్జ్లు అండర్ పాస్లు కావాలంటే వెంటనే శాంక్షన్ చేయడం టవర్లు లేని దగ్గర శాంక్షన్ చేయడం రైల్వే లైన్లు వేయించడము హిట్ లైన్ కూడా అడుగుతున్నాము అట్లాగే ఎయిర్వేస్ కానివ్వండి అన్ని దగ్గర నంద్యాల అభివృద్ధి చెందుతుంది ఈరోజు కొంతమంది అన్నారు కర్నూలుతో పోలిస్తే నంద్యాలనే చాలా బాగుందమ్మా అని అది చాలు మన అభివృద్ధి ఏ రకంగా వెళ్తుందో మరి మనం ఆలోచన చేయాలి అలాగే ఈరోజు అందరం కూడా కూడా మహానాడుకి సక్సెస్ చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా మహానాడుకు వెళ్ళాలి అని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు కూడా పిలవలేదు అని అనుకోకుండా మన బాధ్యతగా మహానాడుకి వెళ్ళి దాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి బాధ్యత అట్లాగే మన లక్ష్యం నా నా వరకు నేను చెప్పాలి అంటే నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను ఈ వేదిక పైన మహానాడు వేదిక పైన చాలా మంది చాలా మాటలు అన్నా కూడా నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను కాబట్టి కాబట్టి ఎక్కడా కూడా ఎవరి గురించి ఏమి మాట్లాడను మనం మనం రాజకీయం చేసుకునే బదులు ప్రతిపక్ష వాళ్ళతో మనం రాజకీయం చేస్తే మన లక్ష్యం మన ఆశయము ఏముండాలి మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి మళ్ళీ మన నాయకులను ఇక్కడి నుంచి ఎన్నుకోవాలి అది మనం చేస్తే చాలు మనం మనం గొడవ పడకుండా అందరం కూడా సక్రమంగా చేసుకుంటే మన పార్టీని ముందుకు తీసుకెళ్దాం ధన్యవాదాలు